ఉదయం యాక్సిడెంట్ అయ్యింది ఫిజ్ కాలేజ్ దగ్గర. ఫిజ్ కాలేజ్ దగ్గర వాసు వల్ల విల్లాస్కి ఇసుకతోలే ఇసుక ట్రిప్పరు యాక్సిడెంట్ చేసింది. యాక్సిడెంట్ చేసి ఇంకా మాకు చెప్పలే, ఇంటికి ఇన్ఫార్మ్ కూడా ఇవ్వాల. అక్కడే అబ్బాయి ఉన్నాడు. కానీ పోలీసు వాళ్ళు వచ్చి వెమ్మటే తీసుకెళ్లారు, అరగంటలో తీసుకెళ్లారు. మాకేం చెప్పలా, మాకేం చెప్పకుండా అక్కడున్న రక్తాన్ని ఇసుకేసి పూర్తి చేశారు. మళ్ళా కొంత రక్తాన్ని ఏమో నీళ్లు పెట్టి కొట్టేశారు. అసలుకేం చెప్పలా. అదే ఇంత సీక్రెట్ గా ఉంచాల్సిన అవసరం ఏముంది? అదే సామాన్య మానవులే పక్కన ఎక్కడన్నా యాక్సిడెంట్ అయిందనుకో, వాళ్ళ శవాన్ని ఆడే ఉంచుతారు. ఆయన విల్లా దగ్గర యాక్సిడెంట్ అయ్యేశారు కదా, ఆయన ట్రిప్పర్ అయ్యేసరికే కదా ఎమ్మటే తీసేశారు. ఇప్పటికి మాకు న్యాయం జరగలే. ఉదయం గవర్నమెంట్ హాస్పిటల్ ఉదయం ఎనిమిదింటికి వచ్చాము. ఇప్పటికి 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 మేము పచ్చి మంచినీళ్ళు తాగల. భార్య ఆ భార్య చిన్నపిల్లలు ఇద్దరు, తల్లి తండ్రి, ముసలాళ్ళు, నడవలేని వాళ్ళు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? మరి వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పటికి న్యాయం చేయలే. అదేమంటే అంటారు, ఉండు ఉండు, అదేమంటే అంటారు, ఆ ట్రిప్పర్ ఏమో వేరే ఆయన పేరంట, ఓనర్ ఏమో అంజిరెడ్డి అని ఆయన, కానీ ట్రిప్పర్ ఏమో ఎస్సీ ఎస్టీ అతనంట. ట్రిప్పరు అదేమంటే ఏమంటారు వాళ్ళు, మాది కాదు ఎస్సీ ఎస్టీ అతనిది, అతనే డబ్బులు ఇయ్యలేడు అని అంటారు. అంజిరెడ్డి అనే అతని దగ్గరికి వెళ్ళాము.
ఒక ఆ బాడీని తరలించేటప్పుడు వాళ్ళు ఎక్కడ వాళ్ళు అనేది ఏం అతను ఏం ఏందనేది తెలిసింది సార్. ఒక కిస్ కాలేజీ వాళ్ళ కిస్ కాలేజీ యాజమాన్యం వాళ్ళు ఐడెంటిటీ కార్డు ఐడెంటిటీ కార్డు చూసినప్పుడు వాళ్ళు అన్నారు సీఏ గారు, రే బాబు ఈ అబ్బాయి kiss college student, kiss college అమ్మా అని అంటే నేనే ఇంకా నాకు భయం వేసింది సార్. అది నేను ఇంకా ఏం చేయాలి ఏం చేయదు నాకు ఏం అర్థం కాలేదు సార్. అర్థం కానప్పుడు నేను ఇంకా ఒక రెండు మూడు గంటలు వెయిట్ చేసి తర్వాత సార్ మీరేం సార్ నన్ను ఇలా అంటున్నారు సార్, నేను ఏం నేను చేశాను సార్ అని చెప్పి మాట్లాడిన తర్వాత కిస్ కాలేజ్ యాజమాన్యంతో మాట్లాడాను. మాట్లాడితే వాళ్ళు అమ్మా నువ్వు ఏం చేసిన తప్పు, మీ డ్రైవర్ చేశారు, దీనికి ఏదో పరిష్కారం చేయాలమ్మా అంటే సార్ వాళ్ళు మాట్లాడారు సార్. ఒక అమౌంట్ మాట్లాడారు, ఒక త్రీ ఫోర్ ల్యాక్స్ మాట్లాడారు సార్. త్రీ ఫోర్ ల్యాక్స్కి త్రీ ల్యాక్స్ ఇస్తామని మాట్లాడిన తర్వాత వాళ్ళు ఒక వన్ ల్యాక్ ఇస్తామన్నారు. మొత్తం మాట్లాడి ఒక ఫోర్ అయింది సార్ ఈవినింగ్. రిమ్స్ రిమ్స్ హాస్పిటల్కి రమ్మన్నారు సార్. రిమ్స్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత మాట్లాడుతా ఉండు ఉండు అని చెప్పి మమ్మల్ని అక్కడ పెట్టి మాట్లాడుతూ ఉంటా ఉండే సమయంలోనే లోకల్గా tdp నాయకులు అందరూ వచ్చారు సార్. వచ్చి వచ్చి రావటం నేను చూశాను సార్. రావటం చూసినప్పుడు ఇదేదో పెద్ద అయిపోతుందా నా భయం వేసింది సార్. నేను ఒక్కనే ఉన్నాను, భయం వేసింది. భయం వేసినప్పుడు ఇంక నేను పక్కకి వెళ్ళిపోయాను. పక్కకి వెళ్ళిపోయిన ఐదు నిమిషాలకి ధర్నా చేశారు సార్. ధర్నా చేసి ఇది మేయర్ బండి అంట, ఇది మారి రంజిరెడ్డి గారి బండి అంట అని చెప్పి అన్నారు సార్. ఇది వాస్తవంగా నాకు నాది సార్. నా పేరు ఉదయ్ కుమార్ సార్. నేను ఒక ఫోర్ నాలుగు నెలల క్రితం కొన్నాను సార్. నేను ఇది ఏదో ఎవరైనా ఏదైనా చెప్తే తోలుకుంటూ ఉంటాను సార్. తోలుకుంటూ నాకు సొంత డబ్బులు ఏం లేదు సార్. అతను ఒక శ్రీరామ్ ఫైనాన్స్ లో పెట్టుకొని తెచ్చుకొని నన్ను నడుపుకుంటూ ఉన్నాను సార్.
జరిగింది సార్. జరిగేసరికి నేను కూడా వాళ్ళని కూడా చూసి మానవ దృక్పథంతో డబ్బులు ఇస్తానని వెళ్ళి మాట్లాడుతూ ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ధర్నాలు చేశారు సార్. ధర్నాలు చేసి చేసిన తర్వాత పది లక్షలు ఇస్తే నేను బయటకు వస్తావు, పదిహేను లక్షలు ఇస్తే నేను బయటకు వస్తావు అని చెప్పి నన్ను నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి సార్. దీనివల్ల నాకు చాలా భయంగా ఉంది సార్. నేను దామచర్ల జనార్దన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళి నేనైతే ఏదన్నా చేసుకుంటే నా వల్ల నా ఫ్యామిలీ భయ ఉండిద్దేమోనని భయంగా ఉంది సార్ నాకు. అది మీరే మీరు రిపోర్టర్లు మీరు ఏదైనా చేస్తారని ఆశిస్తున్నాను. శ్రీకర వాస్తవం ఇంకోటి వచ్చింది సార్, ఇంకోటి శ్రీకర విలాస్ అని వాళ్ళది ఇది వాళ్ళు ఇది చేయాలి అది చేయాలన్నారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
శ్రీకర వాళ్ళకి ఇంకా లోకల్ ఎమ్మెల్యేలకు కానీ ఇంకో వాళ్ళకి కానీ ఎవరికి సంబంధం లేదు సార్.
ఉమ్,
ఇది కావాలంటే చూడండి, నా అన్ని చూపిస్తున్నాను మీకు.
ఉమ్, ఉమ్. నువ్వు అనమాక.
నాది సార్ ఇది. నేను ఇసుక వ్యాపారం చేస్తున్నాను ఒక రెండు నెలల నుంచి అది సార్. వాళ్ళకి వీళ్ళకి ఎవరికి అంటగట్ట సార్. ఇది నా టిప్పరు, నా బండి అది సార్. నేను నా డ్రైవర్ని కూడా నా స్కూటీ మీద తీసుకెళ్ళి నేను సరెండర్ చేశాను సార్. ఎవరు తీసుకెళ్ళలేదు, ఇంకోటి ఏం లేదు సార్. దీని దీనికి రాజకీయానికి ఎటువంటి పొలములు పొలవదు సార్.